నమస్తే, welcome to Prince T V.
మొన్నటి రోజున గార్లదిన్నె మండలం ఎర్రగుంట గ్రామంలో ఒక పేద రైతు అయిన కాసిం గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి ఈరోజు ఈ మీడియా మిత్రుల ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాం. నేను కూడా ఒక ఎస్సీ, ఒక దళితున్నే. అయ్యా, ఈరోజు సమాజంలో మేము లీడర్స్ అని చెప్పుకున్న చెప్పుకొని తిరుగుతున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టాలా, ఎప్పుడు పెట్టాలా, ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళైతే తెలుసుకోండి, వినండి, తెలియని వాళ్ళైతే ఆ సెక్షన్ చదువుకోండి. ఈరోజు మేము ఎస్టీల్ని నిందించట్లేదు, తర్వాత బీసీలని వెనకేసుకు రావట్లేదు. నేను ఈరోజు A P S C S T B C minority J A C state ఇన్ఛార్జ్గా మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలంటే ఒక అర్హత ఉండాలా. ఒకవేళ నిజమైన దళితుని మీద నిజమైన అగ్రవర్ణానికి చెందిన ఒక వ్యక్తి మాట రూపకంగా కానీ చేత రూపకంగా కానీ దాడి చేస్తే తప్ప ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీ కేసు పెట్టినా ఈరోజు నీరు గారిపోతుంది. ఈరోజు నిజమైన బాధితులు ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా కేసు కాకోకుండా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే ఈరోజు మనలాంటి వాళ్ళు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కావాల్సిగా ఒక చిన్న పేరు పెట్టినా ఏమనుకున్నా అనుకోకపోయినా అమాయకమైన ప్రజల్ని ప్రేరేపిస్తూ అమాయకమైన ఆపకలు ఉన్న రైతుల మీద కూడా ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీ కేసు పెట్టడం ఇది తప్పని చెప్పేసి A P S C S T B C minority J A C తరపున చెప్తున్నాను. ఒకసారి ఈ సొసైటీలో ఉన్న, ఈ సమాజంలో ఉన్న, ఇక్కడ అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క లీడర్కి చెప్తున్నా, అన్న ఒక్కసారి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నీరు గారిపోతే మన దళితులకు ఉన్న మర్యాద కూడా నీరు గారిపోయినట్లు ఒకసారి ఆలోచించుకోండి. ఈరోజు ఎర్రగుంట గ్రామంలో కాసిం అనే రైతు మీద మీరు నిజంగా మన ఎస్టీకి సంబంధించిన వారిని నిజంగానే దూషించి ఉంటే మేము కూడా మీ వెనుక వచ్చి పోరాటం చేస్తాం. కానీ ఆ రోజు అలా జరగలేదు. ఒకసారి మీరు ఆలోచించి పెద్ద మనసుతో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఏదైతే ఉందో దాని మీద కూడా సమగ్ర విచారణ చేయించి ఇక్కడున్న కాసిం అనే రైతుకి న్యాయం చేసి, మేము కూడా చెప్తున్నాం ఎస్టీ వారు కూడా న్యాయం చేయండి, మీరు సమగ్ర విచారణ చేయించేసి ఆ రైతుకి న్యాయం చేయండి, ఈ రైతుకి న్యాయం చేయండి. కానీ అమాయకమైన ఆ రైతుకి మీరు లేనిపోయిన ఐడియాలు ఇచ్చి మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడితే లొంగుతారనుకుంటున్నారేమో. అయ్యా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎప్పుడు ఎక్కడ తీసుకోవాలో చట్టానికి తెలుసు. ఒకరు ఆలోచించుకొని రేపొద్దున జరగబోయే రోజుల్లో కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నీరు గార్చే మీ ఏర్పాటు మీరు ఎంతవరకు చేయకూడదు అని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై భారత్.
గార్లదిన్నె మండలం ఎర్రగుంట గ్రామం, ఎర్రగుంట పొలం సర్వే నంబరు రెండు వందల అరవై మూడు నాలుగో లెటర్లో ఎస్టీ వాళ్లకు గతంలో వాళ్ళకి పట్టాలున్నాయి. వాళ్ళు కొంత సాగు చేసుకున్నారు. మిగతా భూమిని అట్లే వదిలేసుకోవడం వలన వీళ్ళు పక్కన ఉన్నటువంటి వాళ్ళు మూడు వందల పది సర్వే నంబరు పక్కలో ఆనుకొని ఉన్నందువలన వాళ్లకు వాళ్ళ తాతల గారు సాగులో ఉన్నటువంటి భూమి అది. దాన్ని అప్పుడు వేసినటువంటి గట్ల మేరకు దాదాపు నలభై సంవత్సరాలు వీళ్ళు సాగులో ఉన్నారు. అదే భూమిలోనే నలభై నాలుగు సెంట్ల భూమిని ఈ దూదేకుల వాళ్ళు సాగు చేసుకొని సీనా చెట్లు పెట్టుకొని జీవనం చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు. మరి అది ఆ భూమిని మాకు వదలాలని చెప్పేసి, నీకు వదలుకోకుంటే మేము ఎస్సీ అట్రాసిటీ కేసు పెడతామని చెప్పేసి ఎస్సీ అట్రాసిటీ కేసు వాళ్ళ మీద పెట్టి పెట్టించడం జరిగింది. మరి వాళ్ళని వేధింపులకు గురి చేస్తున్నారు కొంతమంది అధికారులకు కూడా. వాళ్ళు దాంట్లో ఇన్నేళ్ళు సాగున్నాము కదా అని చెప్పేసి వాళ్ళు అడిగితే కూడా వాళ్ళకు అధికారులు కూడా స్పందించట్లేని పరిస్థితి అయిపోయింది. మన సర్వేయర్ గారు పోయి అదే భూమిని కొలతేసినాడు. కొలతేసి ఆ భూమిలో ఎవరు ఎంత సాగులో ఉండేది, ఎన్ని ఎకరాలు ఎవరికి పట్టా ఉండేది, దాంట్లో రిపోర్ట్ తయారు చేసినారు సర్వేయర్ గారు. మరియు విఆర్ఓ చేసినారు, ఆర్ఐ సపోర్ట్ రిపోర్ట్ తయారు చేసినారు. ఈ రిపోర్ట్లన్నీ మొత్తము తహసీల్దార్ వారు ఆర్డీఓ గారికి పంపించేయమని చెప్పేసి మేము పంపించేసిన తెలియజేసినాం. ఒక రైతు కూలీ సంఘంగా మేము తెలియజేసినాం. పేద ప్రజల మధ్య విభేదాలు సృష్టించి గ్రామాల్లో ఇలాంటివి వాళ్ళకు వాళ్ళకు తెలియదు. అమాయకులు మధ్య స్విచ్ పెడుతున్నటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, పబ్బం గడుపుతున్నటువంటి కొంతమంది కావచ్చు, అమాయకుల మీద బ్రహ్మాస్త్రం అని చెప్పేసి ఇలాంటివి చేసి వాళ్ళ కేసుల్లో ఇరికిచ్చే ఏర్పాటు చేసినటువంటి సందర్భం ఉన్నది. వాళ్ళు గోడౌన్ కొట్టుకుంటున్నారు. ఏమని, మేము ఎస్సీలము, ఎస్సీలని ఏ వద్దు కూడా ఎవరిని కూడా మేము కించపరిచే విధంగా మేము మాట్లాడలేదన్నప్పుడు వాళ్ళ మీద ఎస్సీ భూములు కబ్జా చేసినారని చెప్పేసి వాళ్ళ మీద కేసు పెడితే, మేము కబ్జా చేయలేదు ప్రభు, నలభై సంవత్సరాల నుంచి మేము సాగులో ఉన్నామని చెప్పి చెప్పినప్పుడు అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. గార్లదిన్నె మండలంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే గతంలో కూడా కృష్ణాపురం రైతు కూడా అక్కడ చనిపోవడం జరిగింది. అట్లా భూముల సమస్యలన్నీ పెంచి పోషిస్తున్నటువంటి అధికారుల సమక్షంలోనే జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఎవరికి ఇచ్చుకోవాలా అర్జీలు? రెవెన్యూ భూములకు సంబంధించినటువంటి అంశమైతే రెవెన్యూ అధికారులే కదా దాన్ని చర్చించి సాల్వ్ చేయాల్సింది. వాళ్ళే రోజులు రోజులు గడపడం వలన వాళ్ళ మధ్య సమస్యలు ఏర్పడడం ఏర్పడేటట్ల వాళ్ళే అజ్యం వస్తున్నారంటే రెవెన్యూ అధికారుల బాధ్యత వహించి వాళ్లకు ఎవరైతే సాగులో ఉన్నారో ఆ సాగులో ఉన్నటువంటి నలభై నాలుగు సెంట్లు సీనా సెట్లు పెట్టుకున్నటువంటి వాళ్లకు ఆ భూమిని వాళ్లకు ఇప్పించాలని, ఎస్సీలు కూడా వాళ్ళు కూడా పేదవాళ్ళు అంటున్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రత్యామ్నాయంగా భూములు ఇప్పించేస్తే ఈ సమస్యలు పరిష్కారం అయిపోతాయి. ఇట్లా లేకోకుండా వెనక ఉన్నటువంటి దుష్టశక్తులు కానీ రాజకీయ నాయకులు కానీ దీనికి ఆజ్యం పోయికోకుండా ఉండాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా పేదలకి ఆ పేదల జీవితాలతో ఆడుకోకుండా ఉంటే మంచిదని చెప్పేసి రైతు కూలీ సంఘంగా మేము తెలియజేస్తున్నాం. ఆ విధంగా వాళ్ళకు న్యాయం జరగాలి. న్యాయం జరగకపోతే నీకు పెద్ద ఎత్తున పోరాటాలు చేయడానికి మేము సిద్ధమవుతామని చెప్పేసి అఖిల భారత రైతు కూలీ సంఘం తెలియజేస్తున్నది.
నా పేరు ఖాదర్ బాషా, నాది ఎర్రగుంట్ల గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. మాది నా నలభై సంవత్సరాలుగా మా భూమి మేము మా తాతగారితో మేము సాగులో ఉన్నాము.
ఓకే. ఇప్పుడు ఏం జరిగింది?
ఇప్పుడు S C S T case S C S T వాళ్ళు వచ్చి మాది భూమి మీరు వదిలిపెట్టండి, లేదంటే మీ మీద ఎస్టీ ఎస్సీ కేసులు పెడతామని చెప్పి పెట్టినారు. పెట్టి మమ్మల్ని స్టేషన్లకు తిప్పుతున్నారు.
ఓకే. మీకేం కావాలా?
మాకు న్యాయం కావాలా.
ఓకే. మీరు ఎవరికి అర్జీలు ఇచ్చారు?
మేము ఎంఆర్ఓకి అర్జీ ఇచ్చినాము, విఆర్ఓకి అర్జీ ఇచ్చినాము, ఆర్డీఓ గారికి అర్జీ ఇచ్చి అర్జీ ఇచ్చినాం.
వాళ్ళ వాళ్ళ నుంచి స్పందన ఏ విధంగా ఉంది?
వాళ్ళు సొంత విచారణ చేస్తామన్నారు, వారు కానీ సరిగ్గా స్పందించలేదు.
ఓకే. ఫైనల్గా మీ డిఆర్ఓ గారికి ఇస్తే వాళ్ళు ఏం స్పందించారు?
డిఆర్ఓ విచారణ విచారణ చేసి న్యాయం చేస్తామని చెప్పినారు.
ఓకే.